నమస్తే, నేను మీ దాసి నాగరాజు, రాష్ట్ర అధికార ప్రతినిధి, B J P S C Morcha Telangana. ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం. రాష్ట్రమంతటా ఒక పండుగ వాతావరణంలో మరి ప్రతి ఊరిలో ప్రతి వాడలో జాతీయ జెండాన్ని జాతీయ జెండాన్ని ఎగురవేసి మరి మన జాతీయ గీతాన్ని ఆలపించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా మరి ఎస్సీ సామాజిక వర్గానికి హృదయపూర్వకమైనటువంటి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. రాష్ట్రం ఊరకనే ఏర్పడింది కాదు. తొలి దశ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో వందలాది మంది అమరవీరులు వారి యొక్క ప్రాణాలను మరి తృణప్రాయంగా అర్పించినటువంటి సందర్భం. మరి తుది దశ ఉద్యమంలో సుమారు పదకొండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసినటువంటి సందర్భాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని, వారి యొక్క త్యాగాలను మనం మర్చిపోకుండా ఆ చరిత్రను పునరా పునరావృతం చేసి భావితరాలకు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. దాశరథి కృష్ణమాచార్యులు మరి చెప్పినట్టుగా నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నట్టుగా మరి సంస్కృతి సాంప్రదాయాలకు తెలంగాణ పుట్టినిల్లు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. మరి కాకతీయుల పౌరుషానికి పుట్టినిల్లు తెలంగాణ అని, రుద్రమదేవి వీరత్వానికి, అలాగే మరి ఎంతోమంది ఉద్యమకారులు కొమరం భీమ్ కానీ, పాపయ్య గౌడ్ కానీ, చాకలి ఐలమ్మ కానీ, మరి ఎంతోమంది ఉద్యమకారులకు పుట్టినిల్లు తెలంగాణ అని, తెలంగాణ యొక్క విశిష్టతను, తెలంగాణ యొక్క పౌరుషాన్ని, ఈ వీరత్వాన్ని, మరి చరిత్రను మర్చిపోకుండా భావితరాలకు అందించాలని, అదే ఆ విధంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని, మరి రాష్ట్ర పౌరులుగా మనం కూడా దానికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి మరి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్, జై తెలంగాణ.